హలో అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి మటన్ తల మా మామయ్య స్టైల్లో చేసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుందాం. అవి కొంచెం మగ్గిన తర్వాతకి ఒక ఇలాచి, ఓ 4 దాల్చిని, చిన్న దాల్చిన ముక్క, 4-5 లవంగాలు కొంచెం దంచుకొని అందులో వేసేసుకుందాం. ఫ్లేవర్ బాగుంటుంది చాలా. వేసేసుకున్నాక ఫ్రెష్గా దంచి వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. అల్లం పేస్ట్ తొందరగా ఉల్లిపాయలు కనుక ఉడికిపోవడానికి మా మామయ్య కొంచెం వాటర్ వేసేస్తున్నాడు. కొంచెం వాటర్ వేసేసి మొత్తం కలిపేసుకుందాం. దాంట్లోనే 2 బగారా ఆకులు కూడా వేసేసుకుందాం. మటన్ తల తొందరగా ఉడుకుతుందంట, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఆ వాటర్ కొంచెం వెనికిపోయాక పసుపు వేసుకుందాం. పసుపు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఉల్లిపాయలు మొత్తం మగ్గిన తర్వాతకి కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ తలని దాంట్లో వేసేసుకుందాం. మొత్తం వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. తలకాయ కూర అంటారు కదా, అది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకుని దానిపైన కొంచెం మగ్గిన తర్వాతకి సాల్ట్ వేసుకుందాం. అలాగే మన టేస్ట్కి సరిపోయేంత కారం కూడా వేసేసుకుందాం. తలకాయ కూర ఘాటుగా, కొంచెం కారంగా, కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందంట. మీ స్పైసీకి సరిపోయేంత మీరు సెట్ చేసి వేసేసుకోండి. కారం వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం ఒకసారి కలిపేసుకొని కొంచెం మగ్గనిద్దాం. తర్వాతకి మూత తీసేసి వాటర్ వేసేసుకుందాం. కొంచెం వాటర్ ఎక్కువే ఉండాలి. మటన్ తలకాయ కూర సూప్ ఉంటేనే, పీసెస్ కన్నా సూప్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు. సూప్ చాలా బాగుంటుందంట. మీరు ఇంకా మిరియాలు కూడా దంచి వేసేసుకోవచ్చు దాంట్లో కావాలి అంటే. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందంట. అది కొంచెం ఉడికిన తర్వాతకి గరం మసాలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకుందాం.
మా మామయ్య ఎంతో సింపుల్గా టేస్టీగా రెడీ చేసేసాడు. మొత్తం ఒకసారి కలిపేసుకొని మనకి సూప్ ఇలా ఉంటేనే బాగుంటుంది తలకాయ కూర. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రెడీ.